శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. రాశి ఫలాలకు స్వాగతం. తదుపరి కన్యారాశి. ఈ కన్యారాశి ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే హస్తా నక్షత్రం నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాలు. వీరికి ఆదాయం ఐదు, వ్యయం కూడా ఐదే, రాజపూజ్యం ఐదు, అవమానం రెండుగా ఉన్నది. ఈ రాశి వారికి గ్రహాల సంచారం అనుకూలంగా ఉన్నది. సంకల్ప సిద్ధి, వ్యవహార జయం పొందగలుగుతారు. బంధుమిత్రులతో మాత్రం మీరు సత్సంబంధాలు ఈ సంవత్సరం బాగా నెలకొంటాయి. ఆదాయం బాగుంటుంది. విలాస వస్తువులు, వాహనం కొనుగోలు కోసం మీరు ఏదైతే ప్రయత్నం చేస్తున్నారో ఆ వాహనాన్ని మీరు అమర్చుకోగలుగుతారు. దీర్ఘకాలికంగా మీకు తీరని కోరికలైతే ఈ సంవత్సరం నెరవేరగలవు. తరచూ కూడా శుభకార్యాల్లో పాల్గొంటారు. దంపతుల మధ్య కలహాలు తలెత్తినా కూడా వెంటనే సమస్య పోయేటటువంటి సూచన ఈ సంవత్సరం మీకు గోచరిస్తూ ఉన్నది. మీ ప్రమేయంతో ఒక శుభకార్యం నిశ్చయమవుతుంది. అలాగే పత్రాల రెన్యువల్లో మీరు అలక్ష్యం తగ్గకుండా జాగ్రత్త పడాలి. కొత్త పనులు ప్రారంభ సమయంలో మాత్రం ఆటంకాలు ఎదుర్కొంటారు. శకునాలను పట్టించుకోకుండా మనోధైర్యంతో మీరు వ్యవహరించండి. ఆశించిన పదవులు ఏవైతే ఉన్నాయో అవి మీకు దక్కవని ఖచ్చితంగా చెప్పవచ్చు. ఏది జరిగినా ఒకందుకు మంచిదే. బాధ్యతల నుంచి తప్పుకుంటారు. ఉద్యోగస్తులకు ఏకాగ్రత అనేది ఒక ప్రధానమైంది. అధికారుల తీరును మీరు గమనించి మెసులుకోవాల్సి మెలగవలసినటువంటి ఆవశ్యకత సూచిస్తున్నది. ఉపాధ్యాయులు మాత్రం తరచూ ఒత్తిడికి గురవుతూ ఉంటారు. ప్రముఖుల జోక్యంతో కొన్ని సమస్యల నుంచి మీకు ఈ సంవత్సరం విముక్తి లభిస్తుంది. వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో ఆ రంగంలో ఉన్న వారికి మాత్రం ప్రోత్సాహకరంగా సాగుతాయి. నూతన పెట్టుబడుల కోసం మాత్రం ఈ సంవత్సరం అనుకూలంగా ఉన్నది. ఏవైతే మీ పన్నుల చెల్లింపుల్లో అలక్ష్యం తగదు. అలాగే వ్యవసాయ, తోటల రంగాల వారికి మాత్రం సామాన్యంగానే ఉన్నది. దిగుబడి బాగున్నా కూడా మద్దతు ధర మాత్రం సంతృప్తి ఇవ్వదు. బిల్డర్ల ఆదాయం బాగుంటుంది. తరచూ కూడా మీరు ఆలయాలు సందర్శించడం, అలాగే అసాంఘిక కార్యక్రమాల జోలికి పోకుండా ఉండడం మంచిదని సూచన. ఈ రాశి వారికి శ్రీ కనకదుర్గమ్మ అలాగే మల్లేశ్వర స్వామిల ఆరాధన అన్ని విధాలా కూడా శుభదాయకమని పరిహారం తెలపడం జరిగింది.